చందుర్తి మండలం మరిగడ్డ గ్రామానికి చెందినటువంటి తాటికొండ నాగరాజు వాళ్ళ భార్య లావణ్య గత కొంతకాలంగా మానసిక సంబంధిత వ్యాధితో బాధపడుతున్న నేపథ్యంలో వారిది నిరుపేద కుటుంబం కావడంతో దాతల సహాయార్థం గత కొద్ది రోజులుగా వారి కుటుంబం వేచి చూస్తున్నటువంటి ఒక మానవీయ కోణంలో ఈ సందర్భంలో విషయాన్ని తెలుసుకొని స్థానిక ఎంపీటీసీ దారం కావ్యశ్రీ బాలెడ్డి గారు, అలాగే టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి కత్తి శ్రీనివాస్ గారు, అలాగే హరిబాబు, ఇతరత్ర గసికంటి పరిశ్రమలతో కలిసి వారి కుటుంబానికి మా పార్టీ పక్షాన నాలుగు వేల రూపాయల నగదుతో పాటు యాభై కిలోల బియ్యం మరియు ఇతరత్ర కాయగూరలు ఇవ్వడమైంది. వృతాభక్తి సహాయంగా మేము వారి కుటుంబానికి మందుల ఖర్చు కోసం, వారి భార్య హాస్పిటల్ ఖర్చుల కోసం ఒక నెలకు అవసరం సరిపడా డబ్బులతో పాటు నిత్యావసర వస్తువులను అందజేయడం జరిగింది. అలాగే వారికి ఏదైనా ప్రభుత్వ పరంగా అవసరం ఉన్న సందర్భంలో మేము వారిని అన్ని విధాలుగా ప్రభుత్వ పక్షాన ఆదుకుంటామని, అయినప్పటికీ కూడా వారి కుటుంబం పూట గడవడం కష్టంగా ఉన్న నేపథ్యంలో దాతలు స్పందించి దయగల దాతలు ఎవరైనా ఇలాంటి నిరుపేదలకు తమ వంతు చేయూతనిచ్చి వారి కుటుంబం చిన్న పిల్లలు కాబట్టి ఆ పిల్లల పోషణ కోసం తమ వంతు పెద్ద హృదయాలను చాటుకొని వారి తమ వంతు సహాయం చేయాలని మనవి చేస్తూ, రానున్న భవిష్యత్ కాలంలో మేము ప్రభుత్వ పరంగా ఈ కుటుంబానికి అండగా ఉంటామని ఈ విరాళంలో పాల్పంచుకున్నటువంటి మా కుటుంబ పార్టీ కుటుంబ సభ్యులకు అలాగే ఎంపీటీసీ దా దారం కావేశ్రీ బాలరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై రమేష్ బాబు.